నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని వ్యవసాయ శాఖ ఏడీ డాక్టర్ నాగార్జున తెలిపారు. ఆయన తిరుపతి జిల్లా కోట మండలంలో ఫెర్టిలైజర్స్ ను ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
జాగ్రత్తగా డిస్ట్రిబ్యూట్ చేయండి. ఏ రోజుకి ఆ రోజు స్టాక్స్ బ్యాలెన్స్ అంతా టాలీ చేసుకుంటున్నారా?
డైలీ అయిపోయిస్తాం.
డైలీ నెట్టింగ్ వేరు. రైతులకు ఇబ్బంది లేకుండా ఎక్కడన్నా ఎవరన్నా ఎంఆర్పి దాటి అమ్మినా కూడా వాళ్ళ పరమ- వాళ్ళపైన గట్టి చర్యలు తీసుకోవడం మేము రికమెండ్ చేయడం, ఇక్కడ చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అట్లాగే అందరి డీలర్లకు కూడా మేము హెచ్చరించడం ఏంటంటే, ఆ, అన్ని ఫర్టిలైజర్స్ కూడా ఎంఆర్పి లోపలే డిస్ట్రిబ్యూట్ చేయాలి. అట్లాగే అధీకృత ఫర్టిలై ఫర్టిలైజర్ కంపెనీల నుంచి వచ్చిన స్టాక్స్ మాత్రమే డిస్ట్రిబ్యూట్ చేయాలి. నాణ్యత విషయాల్లో ఎటువంటి కాంప్రమైజ్ అవ్వడానికి వీల్లేదు. ఆ, రైతుకు ఎక్కడన్నా స్టాక్స్ బ్లాక్ చేసి కృత్రిమంగా వాళ్ళు ఆ, ఇది డిమాండ్ క్రియేట్ చేయడం కానీ ఇలాంటివి జరిగితే కూడా వాళ్ళపైన చట్టపరమైన ఆ, ఎరువుల చట్టం ఎఫ్సిఓ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ప్రకారము కఠినమైన చర్యలు తీసుకోవడమే కాకుండా వాళ్ళ లైసెన్స్ క్యాన్సిలేషన్ కూడా మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.